Hi viewers, welcome my channel M R Exclusives అండి. WhatsApp number seven double nine seven zero five nine two four eight, PhonePe, GPay, Paytm number కూడా ఇదేనండి. మనం ఈ వీడియోలో ఈరోజు స్వరోస్కి పర్ల్స్ వచ్చినాయండి. కొత్త స్టాకు, న్యూ స్టాక్ వచ్చేసిన స్వరోస్కి పర్ల్స్ సైజ్ వారీగా ఉన్నాయి. అవి చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి. ఓకేనా? ఇదండి స్వరోస్కి పర్ల్స్. ఇది నైన్ ఎంఎం సైజు. ఓకేనండి, nine mm size, nine to ten మధ్యలో ఉంటుంది. కరెక్ట్గా టెన్ కాదు, కరెక్ట్గా నైన్ కాదు, మధ్యలో ఉంటుంది. నైన్ ఎంఎం అని చెప్పచ్చు. నైన్ ఎంఎం సైజు మంచి క్వాలిటీ పర్ల్స్ అండి. ఓకేనా? స్వరోస్కి ముత్యాలు ఇవి. మనం నక్షి బాల్స్ మధ్యలో, అలాగే బీడ్స్ మధ్యలో, మొనాలిసా బీడ్స్ మధ్యలో వేసుకుంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసినా చాలా బాగుంటాయండి. స్వరోస్కి ముత్యాలు నైన్ ఎంఎం సైజ్ అండి ఇది. ఓకేనా? నైన్ ఎంఎం సైజు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. బీడ్ వైజ్గానే ఇస్తానండి, లైన్ వైజ్ కాదు. ఒక్కొక్క బీడ్ ఒక్కొక్క ముత్యం వైజ్గా ఇస్తాను. దీని ప్రైస్ చూసుకోండి. Nine mm size one pearl అంటే వన్ ముత్యం ట్వెల్వ్ రూపీస్ అండి. Twelve rupees nine mm size, మంచి క్వాలిటీ ముత్యం అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఎన్ని ముత్యాలు కావాలో ఆర్డర్ బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. ఓకేనా? ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. వన్ పెరల్ ఒక ముత్యం వచ్చేసి నైన్ ఎంఎం ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? ఇలా ఉంటుందండి లైను. ఓకేనా? బీడ్ వైజ్గా అయితే ఇస్తాను ఈ స్వరోస్కి ముత్యాలు. ఓకే, ఓకేనా అండి. ఇవి nine mm size, nine mm size Swarovski ముత్యాలు, Swarovski pearls. Nine mm size వచ్చేసి twelve rupees, twelve rupees plus shipping charges ఉంటాయి. అలాగే ఇది ఎయిట్ ఎంఎం సైజ్ అండి. దీనికి దానికి పెద్ద డిఫరెన్స్ ఉండదు, కొంచెమే డిఫరెన్స్ చూసుకోండి. ఓకేనా? ఇది నైన్ ఎంఎం ఇందాక చూపించింది, ఇదేమో eight mm. Eight mm size వచ్చేసి ఇది ఇది ప్రైస్ అండి. ఎయిట్ ఎంఎం సైజు ప్రైస్ వచ్చేసి ఇది nine rupees, sorry nine rupees అనమాట, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. వన్ పెరల్ ఒక ముత్యం వచ్చేసి నైన్ రూపీస్. ముత్యం వైజ్గా ఒక్కొక్క బీడ్ వైజ్గా తీసుకోవాల్సి వస్తుందండి. Eight mm size nine rupees. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రైస్ చూపించినప్పుడే. ఓకేనా? ఇలా ఉంటాయి ఎయిట్ ఎంఎం సైజు, ఇలా ఉంటాయండి ఇదే సైజు. ఓకేనా? ఇది వచ్చేసి ఎయిట్ ఎంఎం సైజు. ప్రైస్ ఇందాక చూపించా కదా, ప్రైస్ పరంగా పెట్టేసుకోండి వాట్సాప్లోను. ఓకేనా?
ఇది వచ్చేసి ఫైవ్ ఎంఎం అండి. ఇది కూడా five mm five mm size ముత్యం, స్వరోస్కి ముత్యాలు. సేమ్ ఇవి అవి అన్నీ ఒకే క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి స్వరోస్కి ముత్యాలు. ఇది కూడా బీడ్ వైజ్గానే ఇస్తాను, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఓకేనా? వన్ పెరల్ వచ్చేసి ఫైవ్ రూపీస్. స్వరోస్కి మంచి ఫస్ట్ క్వాలిటీ ముత్యాలండి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ ఎంఎం వచ్చేసి ఫైవ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. Okay, five mm five rupees ఇలా ఉంటుందండి. ఫైవ్ ఎంఎంది చైన్, ఇందులోంచి బీడ్ వైజ్గా ఇస్తాను. ఇది ఈ బీడ్ ఇదే సైజ్ అండి, ఇప్పుడు నేను చూపించాను కదా, ఇలా ఉంటుంది ఫైవ్ ఎంఎం. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇది ఫోర్ ఎంఎం అయితే ఫోర్ ఎంఎం బీడ్ వైజ్గా కాకుండా లైన్ వైజ్గా తీసుకుంటే తీసుకోవచ్చండి. త్రీ సెవెంటీ రూపీస్ అండి ఇది లైన్ వచ్చేసి. ఫోర్ ఎంఎం వన్ లైన్ స్మాల్గా ఉంటాయండి, త్రీ పాయింట్ ఫైవ్ అలా ఉంటుంది. Three point five four mm మధ్యలో ఉంటుంది. ఫోర్ పూర్తిగా ఉండదు, త్రీ అలాగని త్రీ వరకు ఉండదు, త్రీ ఫోర్ మధ్యలో ఉంటుంది కొంచెం చిన్నగా. కాబట్టి ఇది బీడ్స్ వైజ్గా కాకుండా లైన్ వైజ్గా తీసుకోవాలి. Three seventy rupees per line, three seventy rupees per line shipping అయితే ఉంటుంది. ఈ లైన్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. ఓకేనా, ఎంత పొడుగు ఉంది చూడండి. లైన్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. లైన్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. ఇది మనం మిడిల్లోకి మడిస్తే మీకు అర్థమవుతుంది కదా ఎంత ఉంటుందండి. మిడిల్లోకి మడిచాక కూడా ఇంత ఉంది, ఇంత లెంత్ ఉంది ఒక్కొక్కటి అయితే. ఒక్కొక్క లైన్ వచ్చేసి త్రీ సెవెంటీ రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. One line three seventy rupees, four mm Swarovski ముత్యాలండి. Nine mm, eight mm, five mm, four mm చూపించానండి ఇప్పుడు ఫోరు. మిగతావి మూడు కూడా బీడ్ వైజ్గా తీసుకోవాలి. ఇది మటుకు వన్ లైన్ టోటల్ తీసుకోవాలి. Three fif three seventy rupees plus shipping అయితే ఉంటుంది. ఓకేనండి. అలాగే కట్టు తీగండి, ఇంకా కొంచెం స్టాక్ ఉంది, కొంత అయిపోయింది కొంత ఉంది మొన్న వీడియోలో పెట్టిన తర్వాత. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇంకొక ఫైవ్ రోల్స్ అలా ఉంటాయండి. వన్ రోల్ వచ్చేసి ఇది ప్రైస్ ఎయిటీ మొన్నటి ప్రైజేనండి, eighty five rupees per ro roll. One roll వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. కట్టుతీగ eighty five rupees one roll plus shipping ఉంటుంది. ఇవాళ వీడియో ఇంతవరకేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మంచిగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా చాలా thanks అండి. చేసుకున్న వారందరికీ, లైక్స్ చేసేవారికి, కామెంట్ చేసేవారందరికీ చాలా thanks అండి. మన ఫ్రెండ్స్ అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you thank you for watching అండి.